హలో బిజీ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్లోకి వచ్చేస్తే ఎంత హ్యాపీగా ఉన్నాను, నా మాటల్లోనే చాలా హ్యాపీనెస్ కనిపిస్తుంది కదా. దానికి అర్థం ఏంటంటే చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. రోజులంటే నెలలు కూడా అయిపోయినాయండి. ఇంకా 6 నెలలు అనమాట. 6 నెలల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. సో అదనమాట నా హ్యాపీనెస్కి కారణం. సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఈరోజు కర్రీస్ వచ్చేసి బెండకాయ ఫ్రై అండ్ అయితే ముద్దపప్పు అనమాట. సో ఇంకా ఇక్కడైతే ప్రిపరేషన్స్ అయిపోయి మార్నింగ్ నుంచి గబగబా చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయన్నమాట. సో అందు గురించి అనమాట ఒకదాని తర్వాత ఒకటి నేనేమేమి చేశాను ఈరోజు అనేది క్విక్గా చూపించేస్తాను. గబగబా వీడియో అయితే చివరి వరకు చూసండి. నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. సో ఇంకా చూస్తున్నారు కదా, చక్కగా విజిల్ అయితే వచ్చేసినాయి. ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది, బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా ఇక్కడైతే చూసారు కదా ఎంత మెస్ అయిపోయిందో. ఇదంతా కూడా గ్యాస్ సిలిండర్స్ అవి పెట్టుకునే ఏరియా అనమాట. అంటే కౌంటర్ టాప్ కింద కొన్ని కొన్ని షెల్ఫ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి మనకి, అందులో ఇది ఒక షెల్ఫ్ అనమాట. ఇదైతే బాగా పెద్దగా ఓపెన్ షెల్ఫ్ అనేది ఉంటూ ఉంటుంది. మీకు ఒకసారి ఇది ఆర్గనైజేషన్ కూడా చూపించాను కదా, మళ్ళీ మెస్ అయిపోయింది అనమాట. అదే కాకుండా కాస్తంత గ్యాస్ సిలిండర్లు ఎప్పుడైనా తీస్తూ పెడుతూ ఉంటుంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో అందు గురించి అయితే ఈరోజు సెటప్ అయితే ఈ విధంగా గ్యాస్ సిలిండర్స్ అయితే మార్చేసాను. ఇంక ఇక్కడ గ్యాస్ సిలిండర్లు ఒకటే కదండి, అట్లాగే బియ్యం డబ్బా ఉంటుంది, అట్లాగే కొన్ని కొన్ని వేస్ట్ సంచులు అనేవి అంటే బయటికి వెళ్ళేటప్పుడు అవి ఏమైనా కావాలేమో బ్యాగ్స్ అవన్నీ కూడా ఇందులోనే పెట్టేస్తూ ఉంటాను. అట్లాగే కొన్ని కొన్ని బాక్సెస్ అనమాట, అప్పుడప్పుడు వాడుకునే బాక్సెస్ ప్లాస్టిక్ అనమాట, ఓన్లీ ఇక్కడ పెడుతూ ఉంటాను అనమాట. కాబట్టి ఆ ఏరియా అంతా కూడా ఇప్పుడు ఎదుర్కొన్నాను అనమాట. గ్యాస్ సిలిండర్లు ఎలా నాకు కనిపించేలా వీలుగా తీసుకునేలా ఉండేలా పెట్టేశాను. ఇంకా బియ్యం డబ్బా అయితే మార్చలేదు, అదే ప్లేస్లో ఉంచాను అనమాట. ఒకసారి తీసాను కాబట్టి అవన్నీ కూడా నెమ్మదిగా కింద అంతా కూడా మెస్ అయిపోయింది కాబట్టి తుడుచుకుని వచ్చేసాను. ఇట్లా క్లీన్గా అది ఎదురుకుండా ఇలా అన్నీ కూడా నాకు తీసుకురావడానికి వీలుగా ఉండేలాగా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో పిజ్జా బేస్ ఒకటి బయట నుంచి ఇన్స్టెంట్గా తీసుకొచ్చింది ఉందండి. సో దాన్ని అయితే ఈరోజు పిజ్జా అయితే రెడీ చేసేసుకుందాం. ఇంక ఇవన్నీ కూడా సాసెస్ ఇవన్నీ కావాలి కదా, అట్లాగే కొన్ని కొన్ని వెజ్జెస్ తోటి నేను ఈరోజు పిజ్జా చేసుకుంటున్నాను అనమాట. ఇదంతా మినీ పిజ్జా అనమాట, చిన్న చిన్న పిజ్జా బేసెస్ అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బయట పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇంకా వెజ్జెస్ అయితే నా దగ్గర క్యాప్సికమ్ ఉంది, అట్లాగే స్వీట్ కార్న్ ఉంది, అట్లాగే ఉల్లిపాయలు ఎలాగ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నేనేం చేస్తానంటే ఫస్ట్ అయితే వెజ్జెస్లోని ఉల్లిపాయ ఇంకా క్యాప్సికమ్ ఒకసారి అయితే నేను ఓవెన్లో పెట్టేసుకుంటానండి, ఒక 2 మినిట్స్ అనమాట. ఎందుకంటే మనకు తినేటప్పుడు పచ్చి పచ్చిగా ఉండదు, కాస్తంత స్టీమ్ అవుతాయి కాబట్టి ఓవెన్లో పెట్టుకుంటే తినడానికైతే బాగుంటాయి కాబట్టి అలా చేస్తూ ఉంటాను. అట్లాగే స్వీట్ కార్న్ కూడా ఒకసారి ఉడికించి పెట్టేసుకున్నాను అనమాట. సో బేస్కి అయితే నేను వెన్న అయితే అటు ఇటు కూడా అప్లై చేసుకున్నానండి. పిజ్జా సాసు ఇంకా టమాటా కెచప్ కూడా అప్లై చేసేసుకుని తర్వాత వెజ్జెస్ వేసాను అనమాట. వెజ్జెస్ ఇంకా మొజరెల్లా చీజ్ ఇంకా ఆర్గానో చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, దాని బదులు నేనైతే పాస్తా మిక్స్ ఉందనమాట, అది వేసేసుకుని పైన ఇంకా ఫైనల్గా మోజరెల్లా చీజ్ కూడా బాగా ఎక్కువగా వేసేసి ఇంకా ఓవెన్ని పిజ్జా మోడ్లో పెట్టేశాను. అంతే, ఇంకా ఇక్కడ పిజ్జా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇవన్నీ కూడా మిక్సర్స్ మన ఇంట్లో సాసెస్ ఇవన్నీ ఉన్నాయనుకుంటే ఇదిగో ఇలా అయిపోతుంది అనమాట. చక్కగా మనకి ఒక హాఫ్ అన్ అవర్లో పిజ్జా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఒక పక్కన పిజ్జా రెడీ అవుతుంది కదా, ఇంకొక పక్క నుంచి అయితే ఇక్కడ మనం వాడిన గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా చక్కగా ఎక్కడికక్కడ వాడిన గిన్నెలన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసుకుని ఇట్లా ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట బాస్కెట్లో వేసి. అట్లాగే పాలైతే ఉండిపోయినాయండి ఇంట్లో. నేను ఈ రోజైతే అమ్మవారి ఇంటికి వెళ్తున్నాను కాబట్టి పాలు అట్లా బాటిల్లోనే వదిలేసాను అనుకోండి విరిగిపోతున్నాయి కదా. సో అందు గురించి ఇట్లా గిన్నెల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. దానిపైన మూత పెట్టేసి వచ్చిన తర్వాత కాసేసుకున్నాను అనుకోండి, చక్కగా పాలు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి పిజ్జాతోటి మరి ఏదో ఒకటి మంచిగా అయితే ఉండాలి కదా, ఇది డ్రింక్ కానీ లేదంటే జ్యూస్ కానీ. అందు గురించి ఈరోజు అయితే బ్లూబెర్రీ ఇంకా దానిమ్మకాయ కలిపేసి నేను జ్యూస్ అయితే కూడా రెడీ చేసేసాను. ఇంకా జ్యూస్ అవ్వగానే పక్కనే మరి జార్లు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వాష్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఇంకా ఎలాగో ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి హెన్న అయితే పెట్టేసుకున్నాను. హెయిర్కి మంచిగా అప్లై చేసేసుకుని ఈ లోపల మిగతా పనులన్నీ కూడా చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. టైం చూసారు అప్పుడు 3 అయిపోయింది. ఇంకా ఈరోజు మా అమ్మాయిని తీసుకొచ్చే డ్యూటీ అయితే నాదేనమాట. తనైతే 5కి అట్లా వచ్చేయమన్నది, వచ్చేసి ఇంకా తీసుకొచ్చేయమన్నది అనమాట ఇంటికైతే. ఎందుకంటే తను రావడానికే ఇంటికి వచ్చేటప్పుడు 6:30 అయిపోతుంది కదా, మళ్ళీ మేము ఊరు బయలుదేరాలి కాబట్టి చీకటి పడిపోతుందని చెప్పేసి ఇంకా తను స్కూల్కి 5 ఆ టైంకి అట్లా వచ్చేసి ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చేయమన్నది అనమాట ఇంటికి. సో అందు గురించి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఈ లోపల ఇంట్లో పనులన్నీ కూడా రెడీగా చేసేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా తన స్కూల్ నుంచి రాగానే ఇంకా ఊరికైతే బయలుదేరిపోవచ్చు, ఇంకా లేట్ అవ్వకుండా. సో అందు గురించి అనమాట. ఇంకా మా వారు వచ్చారనమాట, తనకి భోజనం కూడా పెట్టేశాను. పాపం తను ఈరోజు అయితే డ్యూటీ అస్సలు ఖాళీ లేదనమాట. ఇంటికి రావడమే చూసారు కదా, 3 అట్లాగా అయిపోయిందనమాట భోజనానికి. సో ఇంకా తను ఏమన్నారంటే నువ్వే వెళ్ళి తీసుకొచ్చి అన్నారని చెప్పేసి ఇంక ఈరోజు డ్యూటీ మా పాపను తీసుకురావడం నాదైపోయింది. ఇంకా అందు గురించి అనమాట. ఇంకా గబగబా గబగబా ఇంట్లో పనులన్నీ కూడా చేసి పెట్టేసుకుంటున్నాను. ఎక్కడ అస్సలు ఇష్టం ఉండదు ఇంటిని అలా ఒకరోజైనా ఎన్ని రోజులైనా సరే ఇంటిని శుభ్రంగా చక్కబెట్టుకుని నేను బయటికి వెళ్తూ ఉంటానన్నమాట. అందు గురించి ఒకసారి ఇల్లంతా కూడా మంచిగా తుడుచుకుని వచ్చేసాను. మార్నింగ్ తుడిచాను, కానీ మళ్ళీ ఎలాగో ఇంట్లో ఒక రోజు ఉండం కదా అని చెప్పేసి ఇది వచ్చేసి శనివారం నైట్ అండి. శనివారం నైట్ వెళ్ళి నేను ఆదివారం నైట్కి వచ్చేసాను అనమాట. అందు గురించి ఒక రోజైనా సరే ఇల్లు శుభ్రంగా ఉండాలి కదా, మనం వచ్చేటప్పుడు ప్రశాంతంగా కనిపించాలి కాబట్టి ఇల్లంతా కూడా ఇట్లా నీట్గా ఎక్కడికక్కడ సర్దుకొచ్చేసాను.
వారైతే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారండి, చూసారు కదా. ఇంకా తర్వాత నేను గిన్నెలు, బట్టలు, ఇంట్లోని పనులు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఎప్పుడు అవుతాయా అని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ఊరు వెళ్ళాలనే ఆలోచన, అమ్మని చూడాలనే ఆతృత అనమాట. ఇలా అన్నీ కూడా మిక్స్డ్ ఫీలింగ్స్ ఈరోజు.
ఇంకా హెన్న అయితే చక్కగా ఒక 1 అవర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
1 అవర్ అయిన తర్వాత హెయిర్ని మంచిగా వాష్ చేసుకుని వచ్చాక
కూడా ఒకసారి బాగా రఫ్ చేసుకుని తుడుచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళాలి కదా బండి మీద. సో బయట అయితే వాతావరణం అయితే బాగోలేదు కదా, సో బాగా హెయిర్ అంతా కూడా డ్రై అయిపోయేలాగా మొత్తం టవల్ పెట్టి తుడిచేసుకున్నాను అనమాట. ఇంక ఈ లోపల ఏంటంటే బండి కూడా ఒకసారి బయట పెట్టేసుకుందాం పనిలో పని అని చెప్పేసి ఇంక ఇదిగోండి బండి కూడా బయట పెట్టేస్తున్నాను అనమాట.
శనివారం అయితే మంచి ఎండ కాసింది కదండి ఈరోజు. బట్టలు కూడా పైన ఆరబెట్టేసాను అనమాట. ఆ రోజు వాష్ చేయాలా లేదా అనుకున్నాను కదా, మార్నింగ్ లేవగానే వాషింగ్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా బట్టలు కూడా ఆరబెట్టేసాను ఆ రోజు, అందుకనే అనమాట. వెళ్ళేటప్పుడు బట్టలన్నీ కూడా తీసి లోపల పెట్టేసి ఉంచాను అనమాట. వచ్చిన తర్వాత చక్కగా వాటిని అయితే ఫోల్డ్ చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి బట్టల పని కూడా అయిపోతే ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఆ పని కూడా చేసేసాను అనమాట. ఇంక ఏ పనులు కూడా పెండింగ్ పెట్టకుండా చేసుకుని వెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒకరోజైనా సరే. అలాగే ఉంటుంది నాతో పని అంటేను, ఏది కూడా వదిలి వెళ్ళాలనిపించదు అనమాట. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి నా దగ్గర అయితే, అట్లా చేసుకుంటూ ఉంటాను ఇంట్లో పనులు అనేవి. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, నేను ఒక పక్కన రెడీ అవుతూనే ఇదిగో ఊరికి వెళ్ళాలి కాబట్టి బట్టలు ఇవన్నీ కూడా, జ్యువెలరీ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంతకీ ఊరికి ఎందుకు వెళ్తున్నానంటే మా తమ్ముడు ఇరుముళ్ళండి, స్వామిమాల వేసుకున్నాడు అనమాట. ఆదివారం రోజు ఇరుముళ్ళు. సో అందు గురించి నేనైతే వెళ్ళాలి కదా, అక్కను కదా, సో అందు గురించి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఇదిగోనండి మొత్తానికి రెడీ అయిపోయి ఇక్కడ మా పాప వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసాను అనమాట. ఇదైతే రిసెప్షన్ అనమాట. సో తనైతే తీసుకురావాలి కదా, ఇంకా ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారన్నమాట. అందు గురించి ఇక్కడ అయితే కూర్చుని ఉన్నాను. ఇంకా తర్వాత తను తీసుకుని ఇంకా బండి మీద అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ ఊరికి వెళ్ళాలంటే కాస్తంత టైం పడుతుంది కాబట్టి తను ఇంకా గబగబా తినేసి రెడీ అవ్వమన్నాను అనమాట. తనైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉందనమాట. ఇంకా పక్కనే చెప్పాను కదా, జ్యూస్ ఇచ్చాను కదా, జ్యూస్లో ఇంట్లో అయితే ఇదేంటే ఐస్ క్రీమ్ ఉందనమాట. సో వెనీలా ఐస్ క్రీమ్ అది కూడా వేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట, పిజ్జా అండ్ జ్యూస్ అయితేను. పిల్లలకి అప్పుడప్పుడు బయటే కదండి, ఇంట్లో కూడా ఇలాంటి స్పెషల్స్ చేసి పెట్టామనుకోండి, మన మాట ఎందుకు వినరు చెప్పండి, తప్పకుండా వింటారు కదా, మనం చెప్పినట్టు చేస్తారు కదా ఏదైనా సరే. మా అమ్మాయికి అలాగేనమాట, ఎప్పుడైనా సరే ఇట్లాగే ఇంట్లో చేసినవన్నీ కూడా ఏమన్నా ఉంటే ఇట్లా ఈజీగా చేసి పెట్టేస్తూ ఉంటాను. తనైతే ఫుల్ ఖుషి అయిపోతూ ఉంటుంది. ఇంక ఇదిగోండి బస్సు అయితే ఎక్కేసాం అనమాట. ఇంక బస్సు ఎక్కేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే, ఎక్కడున్నా సరే, ఏ ప్లేస్లో ఉన్నా సరే, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంటే ఇంకా హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా, ఖుషి అయితే వేరేగా ఉంటుంది కదా, ఒక ఎమోషన్ అనేది ఉంటుంది అమ్మ వాళ్ళకి మనకనేది అనమాట. ఎక్కడున్నా సరే మనకి వాళ్ళకి బాండింగ్ అనేది పోదు కదా. సో ఇదిగోండి మా వారు కూడా వచ్చారండి. ఇంకా మాలగా వేసుకోవడం ఇరుముళ్ళు ఇవన్నీ కదా, మరి ఆయన కూడా ఉండాలి కాబట్టి మేము బస్సు మీద వచ్చేసాం, ఆయన అయితే వెనకనే బండి మీద వచ్చేసారనమాట. పాపం చలిలో అలాగే వచ్చేసారు, ఎందుకంటే మళ్ళీ మార్నింగే తను ఇరుముళ్ళు అవగానే వెళ్ళిపోతానన్నారనమాట ఆదివారం మార్నింగ్. అందు గురించి తప్పక పాపం బండి మీద అయితే వచ్చేసారనమాట. బండి అయితే ఈజీగా ఉంటుంది మళ్ళీ వెళ్ళేటప్పుడు అని చెప్పేసి. సో ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా నెక్స్ట్ రోజులో ఇరుముళ్ళు బ్లాగ్ అయితే పెట్టేస్తాను. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే భోజనాలు చేసి పడుకుని పోయండి, ఎందుకంటే మార్నింగ్ ఇరుముళ్ళు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులా, మళ్ళీ కలుస్తాను. బాయ్.